పెద్ద పెద్దోళ్ళు కూడా వేసి వాళ్ళు దమ్ములు తీసుకున్నారు కానీ అది దమ్ము తీసుడు లేదు.
ఈ కప్పు కొంచెం దగ్గరికి, దగ్గర నీ ఇష్టం ఏదైనా అది ఫ్రీ ఉంటే.
దగ్గరకు ఉండండి, కొంచెం ముందుకు రండి, దగ్గరకు ఉండండి.
నువ్వేద్రా రా ఏయ్.
మళ్ళీ వీళ్ళిద్దరిని చెడగొడతాడు కదా.
అవునవును.
అటు వాళ్ళే వాడు పడతాడు వెనకాల.
ఏం కాదు, పడండి.
ఇంకా అక్క నువ్వు
ఛాయ్ ఉన్నది.
ఓ చాయలు పెట్టినావా ఇప్పుడు?
కదా.
కింద పెట్టు, నాకు కూడా ఒకటి తీసుకో.
తాగుతావా నువ్వు?
ఏమో తాగాలి, ఏం చేద్దాం.
ఒక పక్కకు తీయనా?
నిద్ర పట్టదంటావా స్వాతిక?
నిద్ర పడతలేదు, రాత్రే నిద్ర పట్టలేదు.
ఎందుకమ్మా?
నవ్వు రాని.
చాయ్ తాగితే నిద్ర పట్టదు. తాగను కూడా కానీ
మరి ఎందుకు తాగుతున్నావు ఇప్పుడు మరి?
ఎంత తీయ
కావాలి మరి, ఏం చేయాలి?
నిద్ర పట్టదేమో, మళ్ళీ తాగాలి ఏం చేయాలంట. కొంచెం
ఊరికి వచ్చినప్పుడు తాగొద్దానే వాళ్ళు ఏమనుకుంటారు?
వాళ్ళు ఏం తాగమంటలేరు. కొంచెం దగ్గర దగ్గర ఉండండి.
దగ్గరికి రా నువ్వు, అమ్మాయి దగ్గరికి రా.
అట్లా దగ్గరకు ఉండండి.
కొద్దిగా ఇసుంటు రారి, ఇసుంటు రారి కొద్దిగా.
నేను ఇక్కడ
చూడకండి, వేయండి మీరిద్దరు.
ట్రాఫిక్ కడతాను.
వద్దు వద్దు, క్లాస్ కింద పడుతుంది.
మొత్తం సైడ్ పడుతుంది. ఎక్కుతాడు. కింద గాడ చూడగా రాళ్ళల్లో ఆడతాడు.
ఆ పతంగితోనైతే పోవద్దు, కింద పడుతుందని చెప్పి పోతాడు మళ్ళీ తలకాయ నొప్పి.
పోడు పోడు, వాడు దాన్ని వెనకాల గుద్దుకుంటా పోతాడు. ఉన్నాడు.
ఎంత తీయాలి? సాంగ్ అయిపోయే వరకు తీయాలనా?
డాబా మీదకా?
వద్దులే ఇక, ఆఫ్ చేయి.
చాలా ఫాస్ట్గా వేయండి ఇద్దరు కొంచెం లాస్ట్కి ఇక.
దాన్ని ఫాస్ట్ గా పెట్టొద్దు.
దా, తాగుతావా నువ్వు? తాగుతావా నువ్వు? తాగవా?